ఈ సభాముఖంగా మీ అందరి ముందు రామన్న, I'm very sorry Ramanna, నేను ఒక తప్పు డెసిషన్ తీసుకున్నాను ఒక 2 years back. మీరు ఎప్పుడైతే welcome back home అని మాట అన్నారో, ఎక్కడో పరాయి దేశం నుంచి నా ఇంటికి వస్తే ఎంత సంతోషంగా ఉందో అంత సంతోషంగా ఉంది. ఈ 2 ఏళ్ళు తెలియకుండానే ఒక ఒంటరి దాన్ని అయ్యాను.
జై KCR, జై KTR.